హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు top 10 work from home business అయితే చెప్తున్నాను. మీరు ఇండిపెండెంట్గా మీరు బిజినెస్ చేసుకొని అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. నేనైతే చాలా టాప్ 10 ఐడియాస్ మీకు ఇవ్వబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి ఆరీ డిజైన్ అంటే మగ్గం వర్క్. మగ్గం వర్క్ వేసి మనం కస్టమర్కి సేల్ చేయడం వల్ల చాలా బెనిఫిట్ ఉందండి దాంట్లో. నెక్స్ట్ వచ్చి సిల్క్ థ్రెడ్ జ్యువెలరీ, ఇది చాలా ట్రెండ్లో ఉన్నది. సిల్క్ థ్రెడ్ జ్యువెలరీ చేసి మనం కస్టమర్కి సేల్ చేస్తే అలా కూడా మనీ అనేది ఎర్న్ అవుతుంది. ఇంట్లో కూర్చొని ఇవన్నీ బిజినెస్ చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి బీడ్ జ్యువెలరీ మేకింగ్, ఇది కూడా చాలా అంటే చాలా ట్రెండింగ్లో బిజినెస్ నడుస్తుందండి. ఇది మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇవి జ్యువెలరీ మేకింగ్ చేసి కస్టమర్కి అనేది సేల్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మెహందీ, ఇది ఇంట్లో కూర్చొని మనం మెహందీ వేస్తే, మీకు మెహందీ మీద ఇంట్రెస్ట్ ఉంటే, మీకు మెహందీ వస్తే కస్టమర్కి డిజైన్స్ వేసి కొంచెం అమౌంట్ అనేది మనం ఎర్న్ చేయొచ్చు. ఇది కూడా ఒక బెస్ట్ బిజినెస్ అండి. నెక్స్ట్ వచ్చేసి శారీ ప్రీ ప్లేటింగ్, బాక్స్ ఫోల్డింగ్. ఇప్పుడు ట్రెండ్లో ఉన్నది. కస్టమర్ శారీస్ ప్రీ ప్లేటింగ్ చేసి ఇవ్వడం వల్ల ఒక శారీకి ఇంత అమౌంట్ అని చెప్పండి, వాళ్ళే ఇస్తారు. ఇది కూడా చాలా ట్రెండ్లో ఉన్న బిజినెస్ అండి. నెక్స్ట్ వచ్చి రెజన్ ఆర్ట్. రెజన్ ఆర్ట్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఇది చాలా అంటే చాలా ట్రెండ్లో ఉంది. ఇంకా దీంట్లో చాలా అంటే చాలా బెనిఫిట్ అండ్ చాలా ఎక్కువగా ఇన్కమ్ అనేది ఎర్న్ చేస్తున్నారు దాంట్లో. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ ఎంబ్రాయిడరీ. మీకు ఎంబ్రాయిడరీలో ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇప్పుడే స్టార్ట్ చేసి కస్టమర్కి వేసేయండి. ఫస్ట్ మీ అంతలో మీరు వేసేయండి, తర్వాత మీ శాంపిల్స్ కస్టమర్కి చూపించి కస్టమర్స్ అనేది గెయిన్ చేయండి. నెక్స్ట్ మీకు బేకింగ్లో ఇంట్రెస్ట్ ఉంటే కేక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి చెప్పండి, నాకు కేక్ చేయడం వచ్చు, నేను కేక్ చేసి ఇస్తాను వాళ్ళ బర్త్డేస్కి చేసి అలా మనీ అనేది గెయిన్ చేయొచ్చు. నెక్స్ట్ స్టిచ్చింగ్ చేయండి. మీకు ఏదో ఒకటి వస్తుంది, స్టిచ్చింగ్ చేయండి, చేసి అమౌంట్ అనేది మీరు ఎర్న్ చేయొచ్చు. మీరంతలో మీరు ఇంట్లో స్టార్ట్ బిజినెస్ చేసి మీ అంతలో మీరు అనేది ఇన్కమ్ అనేది ఎర్న్ చేయండి. ఒకరి మీద డిపెండ్ కాకండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.